హాయ్ అండి, welcome to my channel Na Ideas. volunteers కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే తెలుసుకోవడానికి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్ డిస్బర్స్మెంట్ అనేది ఒకటో తేదీలోనే పూర్తి చేయాలని, లేని యెడల రెండో తేదీలోపు ఖచ్చితంగా పూర్తి చేయాలని ఆదేశాలు అయితే ఇచ్చారండి. ఒక సచివాలయ ఎంప్లాయ్ కేవలం యాభై మందికి మాత్రమే పెన్షన్లు ఇవ్వడానికి అయితే వీలు కల్పించారండి. యాభైకి పైబడిన పెన్షన్లు అయితే ఆ ఎంప్లాయ్ లాగిన్లో ఇవ్వడానికి అయితే వీలు లేదండి. స్టాఫ్ లేని చోట అంటే గ డెప్యుటేషన్లో ఉన్నవాళ్ళు అలాంటి చోట్ల అయితే గవర్నమెంట్ ఉద్యోగులు కానివారు అనగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, అంగన్వాడీ, ఆశా వర్కర్స్ని కూడా వినియోగించుకోవచ్చు అని చెప్పారండి. ఇందులో ఎక్కడా కూడా వాలంటీర్స్ని అయితే మెన్షన్ చేయలేదండి. ఆశాలకి అంగన్వాడీలకి ఇచ్చే ఐడీలు అయితే కనుక అంటే లాగిన్లు అయితే కనుక మండల ప్రజా పరిషత్తులో ఉంటాయంటండి. ఈ నెల చివరిన వెల్ఫేర్ అసిస్టెంట్ అలాగే పంచాయతీ కార్యదర్శి ఇద్దరు కూడా పెన్షన్ అమౌంట్ని అయితే విత్డ్రా చేసి ముందుగానే వారికి ఇవ్వాలని చెప్పారండి. ఇదివరకు అయితే ముందు రోజే వాలంటీర్స్కి అయితే ఇచ్చేవారు. ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ అమౌంట్ నాలుగు వేలకి ఎలక్షన్ ప్రచార టైంలో ఇచ్చినందున ఆ మూడు నెలల్లో పెరిగిన అమౌంట్తో ఈ నెల ఏడు వేల రూపాయలు సిబ్బందికి జూలై ఫస్ట్న పెన్షన్దారుకి ఇచ్చేదారు. జూలై ఫస్ట్న అయితే ఏడు వేల రూపాయలు అయితే ఇస్తారండి. ఎవరైతే డిజేబుల్ మరియు హెచ్ఐవి కలిగి వేరే ఊర్లలో అంటే స్కూల్లో లేదా హాస్టల్లో ఉండి చదువుకుంటారో వాళ్ళకి డీబీటీ మోడ్లోనే ఇవ్వడం జరుగును అన్నారండి. అంటే డైరెక్ట్గా వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తారండి. కానీ ఇక్కడ ఎక్కడా కూడా volunteers గురించి అయితే మెన్షన్ చేయలేదు. ఇంతకు ముందు అయితే వాలంటీర్లు లేని చోట సచివాలయ సిబ్బందిది అని చెప్పారండి. ఇక్కడైతే మరి ఎక్కడా కూడా వీళ్ళతో పాటు volunteers అన్న విషయాన్ని అయితే ఇక్కడెక్కడా మెన్షన్ చేయలేదు. ప్రస్తుతానికి పెన్షన్ల పంపిణీలో వాలంటీర్లు ఉన్నారా లేరా అనే విషయం గురించి అయితే అయోమయంలో ఉన్నట్టేనండి. ఇంకా ఈ రెండు రోజుల్లో వచ్చే అప్డేట్స్తో అయితే పూర్తిగా అయితే మనకైతే విషయం అనేది తెలుస్తుంది.